నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. నా పేరు గోవిందరెడ్డి, జి కొత్తపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. నా ఫోన్ నెంబర్ 9398242321. ఈరోజు వీడియోలో నవంబర్లో వేసే ఎరువు ఒక 2 నెలలు 3 నెలలు ముందే మనం ఎరువు అంతా రెడీ పెట్టుకోవాలి. ఎరువు అంతా ఒక చోట పెట్టుకొని పైన మనం కొద్దిగా మట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. దిబ్బల్లో ఎరువు డైరెక్ట్గా వేయకండి, అలా వేస్తే వేరు పురుగులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. దిబ్బల్లో ఎరువు మీరు డైరెక్ట్గా వేసినా అది 3 నెలలు మొక్క తీసుకోవడానికి టైం పడుతుంది. అందుకే మనము ఇలా ఎరువు అంతా ఒక చోట వేసుకొని మదిరి కట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. దిబ్బల్లో ఎరువు డైరెక్ట్గా మనం అలా వేసినప్పుడు మొక్క తీసుకునేదానికి మనకు ఎండాకాలం అయితే వస్తుంది. అప్పుడు పెద్దగా గ్రోతింగ్ అయితే ఉండదు. నవంబర్లోనే వేసుకుంటే మనకు చాలా మొక్క పెరుగుదలకి చాలా సహాయపడుతుంది. మీకు ఓపిక ఉంటే దిబ్బల్లో ఇలా మొత్తం మదిరి కట్టినప్పుడు ఈపీబీ బ్యాక్టీరియా కానీ లేదా ట్రైకోడెర్మా, సూడోమోనాస్ కానీ అవన్నీ కలిపి వాడుకుంటే మీకు వర్మీ కాంపోస్ట్ మాదిరి మనకి 3 నెలలకు తయారైపోతుంది. మీరు వర్మీ కాంపోస్ట్ కూడా వేయనక్కర్లేదు. ఇలా తయారు చేసుకొని మీ ఎరువు వాడుకుంటే ఇది 3 నెలలకి అసలు ఎలా తయారవుతుందంటే వర్మీ కాంపోస్ట్ మాదిరి తయారైపోతుంది. ఇలా మనం దిబ్బ మదిరి కట్టి వేస్తే 3 నెలల టయానికి మొక్క తీసుకునే విధంగా తయారైపోతుంది. ఈ దిబ్బల్లో మనం బ్యాక్టీరియాలు వాడుకుంటే మనం భూమిలోకి వేసినప్పుడు భూమి నుంచి వచ్చే సగం రోగాలు అయితే మనకి చాలా వరకు తగ్గిపోతాయి. భూమి నుంచి వచ్చే రోగాలే మనకు ఎక్కువగా ఉంటాయి. మీరు పశువుల ఎరువే కాకుండా కోడిపెంట కానీ చెరుకు మడ్డి కానీ అన్నీ కలిపి వాడుకోవచ్చు, లేదా 3 కలిపైనా కానీ వాడుకోవచ్చు. ఏ దానిలోకి కలిపినా కానీ బ్యాక్టీరియాస్ అయితే కలుపుకుంటే చాలా బాగుంటుందనే నా అభిప్రాయం. ఎవరికైనా కోడిపెంట కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో కోడిపెంట గురించి వీడియో చేశాము, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు కూడా షేర్ చేయండి. మీకు షేర్ చేసేది రాకున్నా కానీ కనీసం లైక్ అన్న కానీ చేయండి. యూట్యూబ్ 10 మందికి ఈ వీడియోని అయితే స్ప్రెడ్ చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో నెక్స్ట్ వచ్చే వీడియోలో డ్రాగన్ ఫ్రూట్లో మచ్చలు ఎలా తగ్గించుకోవాలో వీడియో అయితే చేస్తున్నాను. అది నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, share and like. Thank you.